Hi friends, welcome back to my channel Amani Vinod vlogs. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నటి రోజున మేమైతే ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము ఈవినింగ్ టైంలో. అప్పుడైతే టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. చూడండి, మా పాపనైతే కారు ఎక్కించాము. ఇక్కడ చక్కగా తిరుగుతూ ఉంది, అస్సలు భయపడలేదు. అందరి పిల్లలైతే చాలా భయపడ్డారు, కాకపోతే మా విన్సీ పాప అయితే అస్సలు భయపడలేదండి, మంచిగా కూర్చొని ఉంది. ఒకసారి అయితే ఆపారు, టూ మినిట్స్కి ఒకసారి అయితే ఆపారు. మొత్తం ఫైవ్ మినిట్స్ అని చెప్పారు. దానికైతే ఎక్కించినందుకైతే ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. అందుకనేసి ఎక్కించాము. అస్సలు భయపడకుండా మంచిగా కూర్చొని ఉంది. ఒకసారి ఆపిన తర్వాత దిగుతావారా విన్సీ కన్నా అని అడిగాను. దిగను అని చెప్పింది. ఇక్కడే ఉంటా మంచిగా అనేసి అన్నది. పాప అయితే అస్సలు భయపడలేదండి, చక్కగా కూర్చొని ఉంది, మంచిగా గట్టిగా అయితే పట్టుకుంది. చూడండి ఎలా నవ్వుతుందో, చక్కగా మంచిగా నవ్వుతూ మంచిగా ఉండే పాప అయితే హ్యాపీగా ఉంది. బయటకు తీసుకువెళ్తే మా పెద్ద పాప విన్సీ పాప అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మన పిల్లల హ్యాపీనెస్సే కదండి మనకు కావాల్సింది. నాకు కూడా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే దింపారు. అస్సలు దిగనన్నది, కాకపోతే ఇక మేమే దింపాము. ఇక్కడైతే రింగ్స్ అయితే వేస్తూ ఉన్నాము. థర్టీ ఫైవ్ రూపీస్కి ఫైవ్ రింగ్స్ అయితే ఇచ్చారు. నేను ఒక టూ రింగ్స్ వేసాను, మా వారైతే త్రీ రింగ్స్ అయితే వేశారు. నేను వేసిన రింగ్స్ అయితే అస్సలు పడలేదు. నేనైతే చాలా రోజులు అవుతుంది ఇలా రింగ్స్ వేయక. అంతకుముందు అయితే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అలా వేసాను ఎగ్జిబిషన్లో, మళ్ళీ ఇప్పుడు వేస్తూ ఉన్నాను. ఇక్కడైతే మనీ అన్నీ కూడా పెట్టారు. మనం రింగ్ వేస్తే ఫిఫ్టీ రూపీస్ లేదా హండ్రెడ్ రూపీస్ మీద పడితే ఇస్తానని చెప్పారు. కాకపోతే మాకైతే పడలేదండి, మేము వేసాము. తర్వాత మా తర్వాత కూడా వేశారు, వాళ్ళకి కూడా పడలేదు. చూసాను నేను పడుతుందేమో అనేసి, కాకపోతే పడలేదు. అక్కడ చూడండి పిల్లలైతే ఇస్తూ ఉన్నారు రింగ్స్, నేనైతే వేస్తూ ఉన్నాను. రింగ్స్ అయితే వేసాము. రింగ్స్ వేసిన తర్వాత జాయింట్ వీల్ ఎక్కుదాం అనుకున్నాము. నాకైతే అది ఎక్కితే కళ్ళు అయితే తిరుగుతూ ఉంటాయి. నేనైతే అస్సలు ఎక్కనని చెప్పాను, అందుకనేసి నేనైతే ఎక్కలేదు జాయింట్ వీల్. మా చిట్టి పాపనైతే చూడండి ఇక్కడైతే ఆడించాము కొద్దిసేపు. అన్నీ బాగున్నాయి, చిన్నపిల్లలు అయితే చాలా ఉన్నారు, చక్కగా ఆడుకుంటూ ఉన్నారు. జాయింట్ వీల్ అయితే ఎక్కలేదు.
నాకైతే కళ్ళు అయితే తిరుగుతాయి పైన, అందుకనేసి కొన్ని ఫొటోస్ అండ్ Videos కూడా తీసుకున్నాము. అక్కడ పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు చూడండి. మేమైతే అక్కడ సెవెన్ కలా వెళ్ళాము. సెవెన్కి వెళ్ళి ఎయిట్ థర్టీ నైన్ కలా వచ్చేసాము. త్వరగానే వచ్చాము. మళ్ళీ పిల్లలైతే నిద్ర వస్తుందని ఏడ్చారు, అందుకనేసి త్వరగానే వచ్చాము. ఎవరైనా గనక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Videos నచ్చితే గనక ఒక లైక్ చేయండి. అండ్ ప్రీవియస్ Videos కూడా ఉన్నాయి, మీకు ఈ Video నచ్చితే వాటిని కూడా చూసి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇక్కడైతే అన్నీ కూడా చూస్తూ ఉన్నాము. మా విన్సీ పాప అయితే చక్కగా చూస్తూ ఉంది అన్నీ కూడాను. తర్వాత మా విన్సీ పాపనైతే ఆడించాము, ఇక్కడ ఎక్కించాము. ఇది ఎక్కిస్తే మట్టుకైతే ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఫైవ్ మినిట్స్ అయితే ఆడించాలి దాంట్లో పిల్లల్ని. మా విన్సీ పాప చూడండి ఎక్కుతూ ఉంది చక్కగా. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే తను అసలు ఎక్కలేదండి, అలాగే కూర్చొని ఉంది, భయపడ్డది. అందరికంటే మా విన్సీ పాపే చిన్నగా ఉండే, ఫస్ట్ టైం ఎక్కడము తనైతే, అందుకని చాలా భయపడ్డది పాప. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ వట్టిగానే అయిపోయాయి. కాకపోతే మళ్ళీ మేము అడిగాము, మా పాప అసలు ఎక్కలేదు కదా అనేసి. ఇక అందుకనేసి వాళ్ళు కూడా ఏమీ అనలేదు. మా పాప అయితే ఫైనల్గా ఎక్కుతుంది చూడండి అందరినీ చూస్తూ. మా పాప కంటే అందరు పెద్దవాళ్ళే చూడండి, అందరు కూడా చక్కగా ఎక్కి మంచిగా ఆడుకుంటున్నారు. పిల్లలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. మా విన్సీ పాప కూడా చక్కగా ఎక్కుతుంది. ఫైనల్గా టూ టైమ్స్ అయితే ఎక్కింది. ఫస్ట్ టైం ఎక్కి దిగింది, మళ్ళీ సెకండ్ టైం కూడా ఎక్కుతాను అనేసి అన్నది. సెకండ్ టైం కూడా ఎక్కించాను పాపని. చక్కగా ఎక్కి ఆడుకుంటుంది, మంచిగా ఆడుకున్నది పాప అయితే, అస్సలు భయపడలేదు, మంచిగా ఆడుకుంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా పాప మంచిగా మాట వింటది, చెప్పిన మాట ఎక్కు తల్లి అని అంటే ఎక్కింది పాప. మా విన్సీ పాపకైతే ఏదైనా చెప్పినప్పుడు మంచిగా త్వరగా నేర్చుకుంటుంది. ఇక్కడైతే ఒక్కసారి చూసింది పిల్లలు ఎక్కేటప్పుడైతే ఒక్కసారి చూసి తన సొంతంగానైతే ఎక్కుతుంది మంచిగా పాప. ఒక టూ టైమ్స్ అయితే ట్రై చేసింది, ఇలా కింద పడుతూ ఉంది, మళ్ళీ తర్వాత మళ్ళీ ఎక్కింది పాప. తను ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా చేస్తుంది విన్సీ పాప అయితే. చూడండి ఎంత కష్టపడుతూ ఎక్కుతుందో పాప. తనకైతే ఇక అలవాటు అయిపోయింది. టూ టైమ్స్ అలా ఎక్కింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మన పిల్లలు ఏదైనా సాధించినప్పుడు పేరెంట్స్కి చాలా హ్యాపీగా ఉంటుంది కదా, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎగ్జిబిషన్కి ఇదే ఫస్ట్ టైం తనని తీసుకువెళ్ళడము, అన్నీ చూస్తుంది కదా అనేసి తీసుకువెళ్ళాము.
ఇంకా వేరేటి ఏమైతే ఎక్కించలేదు, ఎందుకంటే చిన్న పాపే కదా, కొంచెం పెద్దగా ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే అప్పుడు అన్నీ కూడా ఎక్కించవచ్చు కదా. అందుకనేసి ఇప్పుడైతే ఎక్కువగా ఏమీ ఎక్కించలేదు. ఒక రెండు గేమ్స్ మట్టుకైతే ఆడించాము పాపని. అవైనా కూడా చక్కగా ఆడుకుంది. ఎప్పుడు ఇంట్లో పిల్లల్ని ఉంచితే వాళ్ళకు కూడా మంచిగా అనిపించదు కదండి. ఇలా బయటకి తీసుకువెళ్తే బాగుంటుంది, పిల్లల్ని చూస్తూ చక్కగా ఆడుకుంటారు. చూడండి పాప అయితే జారుతుంది, మంచిగా ఆడుకున్నది. నాకైతే మంచిగా అనిపించింది పాప ఆడుకునేటప్పుడు. ఆన్సీ పాపనైతే నేను ఎత్తుకొని ఉన్నాను. మాన్సీ పాప కూడా అన్నీ చూస్తూ ఉందండి. అక్కడ లైట్లు ఉంటాయి కదా, లైట్లు అవి లైట్లు వెలుగుతూ ఉన్నప్పుడు మంచిగా వాటిని చూస్తూ చక్కగా ఆడుకున్నది, మంచిగా నవ్వుతూ పాప. ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉండే బయటకు తీసుకువెళ్తే. మీ పిల్లల్ని కూడా ఎప్పుడైనా ఇలా బయటకు తీసుకువెళ్ళండి, ఆడించకపోయినా పర్వాలేదు కానీ పిల్లల్ని చూస్తూ చక్కగా నవ్వుతారు మంచిగా, వాళ్ళకు కూడా చాలా హ్యాపీనెస్గా ఉంటుంది కదా. అందుకనేసి మా పిల్లల్ని అయితే తీసుకువెళ్ళాను. ఇదే ఫస్ట్ టైం పిల్లల్ని బయటకి ఎగ్జిబిషన్కి తీసుకువెళ్ళడం. పాప అయితే చక్కగా ఆడుకుంది మంచిగా. తర్వాత మేమైతే అక్కడ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే ఉన్నాము. అక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ ఉండి మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. తర్వాత ఐస్ క్రీమ్ ఉండే అక్కడ, ఐస్ క్రీమ్ ఉంటే మా విన్సీ పాప నేను ఐస్ క్రీమ్ అయితే తిన్నాము. నాకైతే చాలా ఇష్టం ఐస్ క్రీమ్ అంటే. మా చిన్న పాప చూడండి తను కూడా తింటా అన్నది, కొంచెం అలా తినిపించాను, కొంచెం అలా తిన్నది పాప. మా విన్సీ పాప కూడా ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టము. ఎక్కడైనా ఐస్ క్రీమ్ ఎక్కడికైనా వెళ్తే ఐస్ క్రీమ్ ఉంటే అక్కడైతే పాపకైతే ఐస్ క్రీమ్ అయితే ఇస్తాను. తనైతే చక్కగా తింటుంది, తనకైతే చాలా ఇష్టం. మళ్ళీ అక్కడ పిల్లలు కూడా ఉండే, పిల్లల్ని చూస్తూ చక్కగా అయితే మంచిగా ఆడుకున్నది. తర్వాత తిన్నది ఐస్ క్రీమ్ అయితే తనకైతే ఇచ్చాను. బాగా అనిపించింది ఆ రోజు అయితే ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు. ఉన్న కొద్ది టైమే, ఆ టైంలోనైతే చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. ఇలా పిల్లలతో బయటికి వెళ్తే హ్యాపీగా అనిపిస్తుంది కదండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఉదయం నుంచి ఈవినింగ్ వరకు పిల్లల్ని చూసుకోవడము, ఇంట్లో పనులు చేసుకోవడము, వాటికే టైం అంతా సరిపోతుంది. ఎప్పుడైనా బయటకు వెళ్తే ఇలా మంచిగా ఎగ్జిబిషన్కి కానీ లేదంటే ఎప్పుడైనా షాపింగ్ కానీ వెళ్తే పిల్లలతో నాకైతే హ్యాపీగా అనిపిస్తుందండి. మీకు కూడా ఇలా అనిపిస్తుందా? కామెంట్ చేయండి. ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే తిన్నాము మేము. ఇంకా పిల్లల్ని పాపనైతే ఇంకేమి ఎక్కువగా ఆడించలేదు, ఎందుకంటే చిన్న పాప అనేసి ఒక రెండు ఆడించి తర్వాత ఇంటికైతే వెళ్ళాము. వాళ్ళకి ఒక్క గేమ్ ఆడించిన ఆడించినా కూడా వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదా పిల్లలందరినీ చూస్తూ. ఇక్కడ తర్వాత ఎగ్జిబిషన్ నుండి వస్తూ ఉన్నప్పుడు మిర్చి బజ్జీలు అండ్ పునుగులు కూడా తిన్నాము. చాలా టేస్టీగా ఉండే, బాగా అనిపించింది. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye.